జై జగన్, జై జగన్, జై జగన్. ఈఎన్ఆర్ నాయకత్వం, ఈఎన్ఆర్ నాయకత్వం. జై జగన్, జై జగన్.
జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం,
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే, జనులంతా నీ తోటే, జగమంతా నీ వెంటే.
వక్ఫ్ సవరణ గురించి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ సవరణ మరి సుప్రీంకోర్టులో బిల్లు పాస్ చేశారో, మరి దానికి వ్యతిరేకంగా, వక్ఫ్ సవరణ బిల్లు వ్యతిరేకంగా గౌరవ మాజీ సీఎం గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇండియాలో ఉన్న ముస్లిమ్స్కి అందరికి కూడా మరి సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తాం అనేది మాకు చాలా ముస్లింకు ఆల్ ఇండియా ముస్లిమ్స్ తరఫున చాలా ఆనందదాయకం మాకు.
జగనన్నా నువ్వుంటే మేమంతా నీ.
మరి అదేవిధంగా మరి ఆనాడు ఎన్ఆర్సీ పెట్టినప్పుడు కూడా, సిఏఏ పెట్టినప్పుడు కూడా కడపలో ఆయన రాష్ట్రంలో ఎలాంటి ఎన్ఆర్సీ కానీ ఎలాంటి సిఏఏ కానీ రానివ్వకుండా నేను మీ అందరికీ తోడ్పడతాను, మీ అందరికీ అండగా ఉంటానని మరి ఆనాడు సీఎంగా ఉన్నప్పుడు కడపలో గౌరవ సీఎం గారు మరి మాటిచ్చారు. మరి అదేవిధంగా మరి ఈ రోజున మరి ఇంతటి అభిమానం ముస్లిమ్స్ మీద చూపించే అభిమానం ఆయన మరి ఎన్న ఎప్పటికీ ఎన్నటికీ మరి గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అదే ముస్లిమ్స్కి అభిమానం చూపించారు. మరి అదేవిధంగా వారి తనయులు గౌరవ మాజీ సీఎం గారు కూడా ముస్లిమ్స్ మీద చాలా అభిమానంగా చాలా ఆప్యాయతతో ఆయన మరి రాష్ట్రంలో మరి మొట్టమొదటిగా మరి పిటిషన్ వేసిన మొట్టమొదటి వ్యక్తి మరి సుప్రీంకోర్టులో మరి వక్తకి వక్త సవరణకి వ్యతిరేకంగా మాకు చాలా ఆనందదాయకం ముస్లిమ్స్ మైనార్టీ సోదరులందరికీ కూడా. మరి అదే దానిగా ఈరోజు వయ గౌరవనీయులు మరి జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ గారు మరి కైకలూరు నియోజకవర్గ డి మరి మాజీ శాసనసభ్యులు మరి ఆధ్వర్యంలో మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తూ మరి వారి ఆశీస్సులు మేము తీసుకుంటాకి ఈరోజు కైకలూరు నియోజకవర్గం డిఎన్ఆర్ గారి ఆశీస్సులు తీసుకుంటాకి మేము ఈరోజు ఆఫీస్ రావడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వాలు వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుకి వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో సవాల్ చేస్తూ పిటిషన్ వేయటం జరిగింది. ఆ సందర్భంగా కృతజ్ఞతతో మా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజున పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ముస్లిమ్స్ అంటే ఎంతో ప్రేమాభిమానంతో వాళ్ళ సంక్షేమం కోసం ఎన్నో చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ఆర్సీ విషయంలో కూడా ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వంతో పోరాడిన మా మన మనసున్న మనిషిన్న ఒక ధైర్యంగా ఎదుర్కొన్న మనిషి. అలాగే ఈ రోజున ఎంతో ఇబ్బందుల్లో ఉన్నా కూడా ధైర్యంగా ఈ వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా అందరూ మేధావులతో పాటు ఎంతోమంది వ్యతిరేకంగా పిటిషన్లు వేశారు. దాంతో మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ముస్లిం శ్రేయస్సు కోసం ఒక ధైర్యంగా ఈ యొక్క వక్ఫ్ చట్టం వ్యతిరేకానికి ఒక పిటిషన్ సవాల్ పిటిషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి యావత్ భారతదేశంలో ముస్లిమ్స్ అందరూ, అలాగే మన రాష్ట్ర ప్రత్యేకంగా రాష్ట్రంలో ముస్లిమ్స్ అందరూ ఎంతో గర్విస్తున్నారు. ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఈ సందర్భంగా ముస్లిం తరఫున అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ముస్లిం సోదరులంతా కూడా వక్ఫ్ సవరణ బిల్లు పైన వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో సవాల్ చేసినటువంటి ధైర్యం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో మా కోసం మాకున్నటువంటి హక్కులను కాలరాస్తున్నటువంటి ప్రభుత్వం పైన మాకు న్యాయం జరగాలని మరి ఆయన సుప్రీంకోర్టులో సవాల్ చేసి పిటిషన్ వేసినందుకు, మా తరపున పోరాటం చేస్తున్నందుకు ఆయనకు మేము రుణపడి ఉంటామని జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ముస్లిం సోదరులు ఎంతో ప్రేమతో ఆప్యాయతతో ఆయనకు పాలాభిషేకం చేయటానికి వచ్చి ఆ పాలాభిషేకం చేసిన ముస్లిం సోదరులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మీకు అండగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు.
जाओ पानी वहाँ।
వక్ఫ్ ఆస్తుల యొక్క పరిరక్షణ కోసం అలాగే చట్ట సవరణ చేసినటువంటి ఆ ప్రభుత్వం పైన పోరాటానికి ఏమాత్రం వెనకాడే ప్రసక్తే లేదు. మీరు ధైర్యంగా ఉండవచ్చు, మీ వెనక అండగా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు అనే సంగతి మీ అందరికీ ముస్లిం సోదరులందరికీ కూడా ఈరోజు నేను మనవి చేస్తున్నాను. అందుకే ఈరోజు మీరందరూ కూడా ఎంతో అభిమానంతో పాలాభిషేకం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
మందులు తెప్పించబడును. Nebulizer, vaporizer, B P monitor, sugar monitor పై ఫైవ్ ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores, proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.